మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! జవాన్ జై జవాన్! జై జవాన్! బోలో స్వతంత్ర భారత్ కీ
Hello.
Bharat మాతా కీ జై! జవాన్ జై జవాన్!
Hello.
వందే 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 వందే.
Hello. Hello. Testing. Hello. Hello. Testing. Hello.
Bharat Mata key! Bharat Mata key!
దేశ పతాకము జాతి పతాకము చెప్పర జై హింద్. అందరి గుండెల వందే మాతర గీతం జై హింద్. నవ భారతదేశమిది, నెత్తురు చిందిన దేశమిది.
వందే.
సాంగ్ సాఫ్ చేయాలి. భారత్ మాతా కీ! భారత్ మాతా! భారత్ మాతా కీ! మనమంతా
ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా భరతమాతకొకటే.
వందే మాతరం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ జై! జవాన్ జై జవాన్ జై జవాన్! భారత ప్రజలంతా భారత సైన్యం వెంటే. ఈరోజు దేశంలో సైనికులు చేపట్టిన ఆపరేషన్ సింధూర్, అందులో పాల్గొన్న త్రివిధ దళ సైనిక అధికారులందరికీ మీ వెంటే మేమంతా ఉన్నామని తెలియజేస్తూ, ఈరోజు కడప నగరంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి నాయకులకు మరియు భారత పౌరులకు మరియు కడప జిల్లా ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వర్షంలో, ఇంతటి వర్షంలో కూడా ఇక్కడ
స్వాగతం తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా చంద్రబాబు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఈ రోజు ముఖ్య
భారత మహిళల సింధూరాన్ని తుడిచేసేదానికి పహల్గాంలో దాడులకు ప్రతీకారంగా భారతదేశాన్ని రక్షించుకునేదానికి, భారత ప్రజలను రక్షించుకునేదానికి ఎంతకైనా వెనుకాడం తెగి గారు, అదేవిధంగా గౌరవ మిగతా భారతీయ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులు విశాఖపట్నంలో చేసిన ఈ తిరంగా యాత్రకు మనమందరం తెలుగు జాతి అంతకి అండగా ఉంటామని తెలియజేసేదానికి ఈ తిరంగా యాత్ర ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా. మన యొక్క భారతదేశ పౌరులను అత్యంత దారుణంగా మతం పేరుతో చంపిన తర్వాత చెత్తా సాటడం కోసం ఆపరేషన్ సింధు పేరుతో
నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పహల్గాంలో ఈ దాడి జరిగిందో వెంటనే ఆ రాత్రి చాలా కలత చెంది పూర్తిగా నిద్రపోకుండా పొద్దున లేచేసరికి మాకు 3 రోజుల పూర్తి కార్యక్రమాలు ఇచ్చి మనం సంతాప దినాలుగా దీన్ని పరిగణిస్తూ ప్రజలకు మనం బాధ్యతగా ఉంటూ అలాగే మన నరేంద్ర మోడీ నాయకత్వాన్ని మనం బలపరుస్తూ మనం అంతా కూడా సంఘీభావం తెలియజెప్పాలని జరిగింది. అందరికంటే ముందుగా ఆయన స్పందించి తన యొక్క కార్యక్రమాలతో పాటుగా ఇది భారతదేశం ముందు భారతదేశం కాదు, 10 ఏళ్ల ముందు భారతదేశం కాదు, నవ భారతం, మోడీ భారతం. అందుకే మోడీ భారతదేశాన్ని టచ్ చేస్తే ఏమవుతుందో, ఉగ్రవాదం పేరుతో, మతం పేరుతో అమాయకులని, అపంశుభం తెలియని వాళ్ళని చంపడం, అది మతం పేరు చెప్పి చంపడం పిరికి పంద చర్యగా మా నాయకుడు కూడా అభివర్ణిస్తూ, ఎప్పుడైతే మా నాయకుడు మోదీ గారికి పూర్తిగా సంఘీభావం తెలిపిన తర్వాత శిక్షణ పొందిన వాడిని పిచోరా 3 అనేది SAM 3 missile, surface to air missile, అది కూడా రష్యన్ మిసైల్. దాని యొక్క అప్డేటెడ్ వర్షనే ఈరోజు S-400.
అందరూ ఒకసారి అంతామందరం వందే వందే వందే. ఎందుకు ఈ కార్యక్రమం? మీరే పలకాల. ఈ మూడు రంగుల జెండా ఎవరిది? భారతదేశాన్ని. మూడు రంగుల జెండా, మూడు రంగులు ఇక్కడ కలిసేది మూడు పార్టీల కలయిక, తెలుగుదేశం, బీజేపీ, జనసేన. అదే కాకుండా త్రివిధ దళాలు అన్ని మూడే, మూడు రంగులు, మూడు పార్టీలు, మూడు దళాలు. కొట్టామా లేదా దెబ్బ? గట్టిగా చెప్పాలా? మనల్ని ఎవరు కొట్టారు? పహల్గాం ఘటనలో మన యొక్క మహిళల సమక్షంలో 26 మందిని చంపితే వాళ్ళ స్థావరాలను గట్టిగా కొట్టామా లేదా? అందరూ దానికోసమే కదా ఈ మద్దతు. అదే కదా మోడీ గారు ఇచ్చిన, నేను మోడీ గారితో ఒకసారి మీటింగ్లో చెప్పిన, ఆ రోజు భారత యుద్ధంలో కృష్ణుడు ఏ విధంగా వెనకుండి చరిత్ర నడిపినాడో అదేవిధంగా మన మోడీ గారు వెనక ఉండి శక్తి యుక్తులు త్రివిధ దళాలకు ఇచ్చి దెబ్బ సావు దెబ్బ కొట్టినాడు కదా, కాళ్ళు పట్టుకున్నారు కదా, వాళ్ళు కాళ్ళు పట్టుకున్నారు కదా, దానికోసమే కదా మనం వెనక్కి తగ్గినది. ఆయనే చెప్పినాడు, మనకు ఒక తూట అంటూ మన మీదకి వస్తే మన క్షిపణి వాళ్ళ మీదకి వస్తుంది. ఆపరేషన్ సింధూర కంటిన్యూ అవుతుందా లేదా?
కంటిన్యూ అవుతుంది లేదా? కాబట్టి దానికోసమే మనం అందరు ఇక్కడ ఉండే ప్రజలు కానీ అధికారులు కానీ కలెక్టర్ గారిని అడిగినా మీరు కూడా రండి అని ఆయన కూడా చెప్పినాడు. మేమందరం ఈ యొక్క భారత యొక్క ఈ యొక్క దేశం యొక్క విపత్తులు కోరిన వాళ్లకు దెబ్బ కొట్టేదాని కోసం మేము సపోర్ట్ చేస్తామని. కాబట్టి వాళ్ళు పాపం మన మురళీ నాయక్ ఇక్కడ అనంతపురం వాసి చనిపోయాడు కదా, ఆయనకు నివాళులు అర్పించాలి కదా. నేనైతే అందరినీ కోరుతున్నా, మరి ఒక్కరం అందరం స్ఫూర్తిలో భాగంగా ఒక రూపాయి మొదలుకొని 1 లక్ష రూపాయల వరకు ఇద్దామా లేదా? ఇస్తామని వాళ్ళందరూ చేస్తండి. రూపాయి ఇస్తారా, 10 రూపాయల, 100 రూపాయల, 1000, లక్ష ఇస్తేనే మనకు స్ఫూర్తి ఉన్నట్టు.
సోదరులారా, ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏదైతే పెహల్గాంలో జరిగినటువంటి దాడిని ఖండిస్తూ త్రివిధ దళాలు తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటికి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలి అని ఆయన పిలుపు మేరకు ఈ తిరంగ యాత్ర చేయడం, అందులో అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని త్రివిధ దళాలకి మద్దతు ఇవ్వడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ మతమైనా సరే భార్య ముందు భర్తలు చంపమని కానీ, అలాగే పిల్లల ముందు తండ్రిని చంపమని కానీ ఎక్కడ ఏ మతం కూడా చెప్పదు. కానీ ఒక ఉన్మాదుల మతం పేరున ఉన్మాదులా తయారయ్యి అమాయకుల ప్రజల్ని, అమాయక పర్యాటకుల్ని బలి తీసుకున్నటువంటి పరిస్థితి. వీరికి మనందరం కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశం నాయకత్వం త్రివిధ దళాలు తీసుకున్నటువంటి ఎటువంటి చర్యకైనా సరే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికం, ముఖ్యంగా తెలుగు వారందరూ కూడా వారికి అండగా నిలుస్తామనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, మనందరం కూడా ముక్త కంఠంతో దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. త్రివిధ దళాలకి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు ఎటువంటి దుశ్చర్యకి ఈ ఆటంకవాదులు వారు పాల్గొన్నా సరే వారికి ఖండించాల్సినటువంటి అవసరం ఉంది, బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సోదరులారా, ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా సైనికులతోనే ఉందని చెప్పి తెలియజేస్తా. ఈరోజు మనందరూ కూడా ఎవరైతే పహల్గాంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి ఘన నివాళులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మురళీ నాయక్ యువ సైనికుడు, ఆయన కూడా ఆయనకి మనం సంఘీభావం అంటే వారికి నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే దేశం కోసం ప్రాణం త్యాగం చేయడం అంటే చాలా గొప్ప విషయం. దీనికి మనం ఎప్పుడు కూడా మద్దతు ఇస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే మతాల పేరున ఉన్మాదుల్లా తయారైనటువంటి వారికి బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తూ, మరొక మారు మనందరూ కూడా ఈ సమయంలో కలిసికట్టుగా ముందుకు నడవాలని చెప్పి తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. నమస్కారం. వందే భారతం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.